Hi my dear nice friends, welcome to kastajeevi vlogs. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చందనం అండి. భక్తులందరూ స్వామివారి చందనాన్ని బొట్టుగా పెట్టుకుంటున్నారు చూసారా. మీరు మా మొదటి వీడియో అంటే ఈ mangalagiri పానకాల స్వామికి సంబంధించిన మొదటి వీడియోలో కొన్ని వీడియోలు చూశారు కదా, అందులో కొన్ని పొందుపరచిన వీడియోల్ని ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది.
పానకాల స్వామి ప్రసాదం పానకం అండి. మాకు చెరొక ఇలా బాటిల్లో ఇచ్చారు. మార్నింగ్ పానకాల స్వామికి పానకం పోసాం కదా, చాలా బాగుందండి పానకం నిజంగా. ఇదంతా మిరియాల పొడి ఇవన్నీ చాలా వేశారు. ఇక్కడ వాస్తవంగా mangalagiriలో కొంచెం ఎండ ఎక్కువనే ఉంది. ఇది తాగితే ఆ దాహం తీరుతుంది, చాలా బాగుంది.
ఇది mangalagiriలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన దిగువ ఆలయం. దీన్ని దిగువ ఆలయం అంటారు. అంటే కింద ఉంటుంది, కొండ కింద. కొండ మీద ఎగువ ఆలయం ఉంటుంది. అది అసలైన పానకాల స్వామి ఆలయం అన్నమాట. అక్కడే పానకం మనం సమర్పించాలి. భక్తులు ఎవరైతే ఉన్నారో వారు సమర్పించి ఆ పానకాన్నే తీర్థంగా తీసుకుంటారు. ఈ ఆలయానికి సంబంధించిన మొదటి వీడియోలో కొన్ని వీడియోలు చూశారు కదా, అందులో కొన్ని పొందుపరచలేకపోయాం, లెంత్ ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో వీడియో అక్కడ చూపించినవి కొన్ని వీడియోలు మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వీడియోలో దిగువ ఆలయంలో ఉన్న రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని కూడా చూడొచ్చు. ఈ ఇందాక చందనం బొట్లు పెట్టుకుంటున్నారు కదా భక్తులు, అది రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఉంటుంది. ప్రతిరోజు అక్కడ చందనాన్ని భక్తుల కోసం ఉంచుతారు. అదే బొట్టుగా భక్తులు పెట్టుకుంటూ ఉంటారు ఆ చందనాన్ని. ఇది స్వామివారి తర్వాత అమ్మవారికి సంబంధించిన చందనం అన్నమాట. శ్రీ లక్ష్మీనరసింహస్వామి అనగానే చందనం గుర్తొస్తుంది కదా, అంటే ఉగ్రం రూపంలో ఉంటాడు కదా స్వామి ఎప్పుడు, అందుకని ఆయన చల్లపరచడానికి శాంతపరచడానికి ఇలాగా చందనాన్ని స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. అలా సమర్పించగా వచ్చింది మనకి బొట్లుగా ఇస్తూ ఉంటారు భక్తుల కోసం. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్టయితే శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన గుడి కానీ, తర్వాత రాజా వెంకటాద్రి నాయుడు నిర్మించిన దక్షిణ భారత్ అతి ఎత్తైన గాలిగోపురాన్ని కూడా మరోసారి ఇందులో చూడొచ్చు. సుమారు 153 అడుగులకు పైగా ఎత్తున్న ఈ గాలిగోపురం మన దక్షిణ భారతదేశంలోనే అతి ఎత్తైన గాలిగోపురం. mangalagiriలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దిగువ సన్నిధికి సంబంధించిన చరిత్ర ఈ విధంగా ఉంది. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసం చేశారని అందరికీ తెలుసు కదా. ఆ సమయంలో ఇక్కడే ఉన్న, అంటే mangalagiriలో ఉన్న ఎగువ సన్నిధిలో అప్పటికే వేంచేసి ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారట. ఆ విధంగా అరణ్యవాసాన్ని ముగించుకున్న పాండవులు అజ్ఞాతవాసానికి, అంటే విరాటరాజు కొలువుకు వెళ్లే ముందు దిగువ సన్నిధిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని సాలగ్రామ రూపంలో ప్రతిష్ఠించారు పాండవులు. ఆ విధంగా ప్రతిష్ఠించి పూజలు చేశారట పాండవులు. ఈ దిగువ సన్నిధిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆ విధంగా పాండవులే సాలగ్రామ రూపంలో ప్రతిష్ఠించారు. తొలి పూజలు వారే చేశారు. ఆ తర్వాత క్రీస్తు శకం 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య అధినేత శ్రీకృష్ణ దేవరాయల వారు శ్రీ స్వామివారికి గుడి కట్టించి ముఖమండపాన్ని కూడా నిర్మించారట.
My dear friends, ఇది ఎగువ సన్నిధికి అంటే పానకాల స్వామి దగ్గరికి రూట్ అండి ఇది. ఇక్కడ మెట్లు ఉన్నాయి, మెట్ల దగ్గర నుంచి ఆ temple దగ్గరికి వెళ్ళాలి. ఎగువ సన్నిధికి అనమాట. పానకాల స్వామికి వెళ్తున్నాం. సరే, పాత కట్టడం ఇది, అప్పటి కట్టడమేనండి. ఈ కొండదారి మీద వెళ్ళే భక్తులకి ఇక్కడ సేద తీరడానికి బహుశా కట్టుంటారు. చాలా మెట్లు నుంచి వచ్చామండి, చూడండి ఇంకా ఉన్నాయి. ఒక టర్నింగ్ కూడా కనిపిస్తుంది, వెళ్దాం. నమూచి అనే రాక్షసుణ్ణి కృతయుగంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి సంహరించి ఆ ఉగ్ర రూపంతోనే ఇక్కడికి వచ్చి స్వయంభూగా వెలిచారని మనకి అక్కడి పురాణం చెప్తోంది. దిగువ సన్నిధిలో ఉన్న ధ్వజస్తంభానికి దగ్గరలో పురాణాన్ని అక్కడ చరిత్రను రాశారు కదా, దాని ప్రకారమే నమూచి అనే రాక్షసుణ్ణి సంహరించాక నరసింహస్వామి ఇక్కడికి వచ్చి స్వయంభూగా వెలిచారట. ఇప్పుడు కలియుగంలో పానకాల స్వామిగా ప్రసిద్ధిన సోదరుడు శారదీరాయుడు, మనం కూడా శారదీ సోదరు. ఇక్కడి నుంచే మనకు పానకం వాసన వస్తుంది కదా, ఏంటా అనుకున్న బెల్లం వాసన గుమ్మునుంది.
పానకం అవసరం. ఆ! హ్మ్.
ఇంత పానకాలు ఎన్ని పోసినా కానీ ఇక్కడ చీమలు కానీ ఈగలు కానీ ఉండవట. అది ఈ క్షేత్ర మహిమ. ఇక్కడ మనకి మీకు తెలుసో లేదో సోదరా, కోటప్ప కొండలో కాకి కనపడదట.
హ్మ్. అవునా? ఆహా! ఆహా!
స్వామివారు ఒక గొల్లబామకి
ఆ! హ్మ్.
ఆవిడకి వరం ఇచ్చారట.
హ్మ్.
కాకి వచ్చి ఆయన ప్రసాదం తీసుకెళ్తుంటే ఆవిడ ఆయనకి కాకి వచ్చి పాడు చేసిందట.
ఓహో! ఆహా!
అందుకని స్వామి శపించట, కాకులు కోటప్ప కొండ దగ్గరికి రావు అని.
ఆహా! రాకూడదు. ఓహో!
అప్పుడు ఆ గొల్లబామకి ఇచ్చిన, ఆ భక్తురాలకి ఇచ్చిన వరం అనమాట అది.
ఆహా! ఆహా! వరమా? ఓకే.
నీ ప్రసాదాన్ని నువ్వు ఎంతో భక్తితో పట్టుకొచ్చావు కానీ కాకులు పాడు చేసే కదా, ఇక ఇక్కడ ఈ కోటప్ప కొండ దగ్గర కాకులు ఉండవు అని చెప్పారు.
అవునవును. ఆ! హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఇప్పుడు అక్కడ కోటప్ప కొండకి కాకులు ఉండవు.
కాకులు. ఓకే. ఓకే.
మళ్ళీ కిందంతా ఉంటాయి, మళ్ళీ ఊళ్ళో ఉంటాయి, ఆ కోటప్పకొండ వరకు ఉండవట.
కింద హుహు. హుహు.
అలాగే ఇక్కడ స్వామివారి వరం అట, ఇక్కడ చీమలు కానీ ఈగలు కానీ ఉండవట.
హుహు. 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 హ్మ్. హ్మ్.
బెల్లం అంటేనే ఈగలకి చీమలకి మహా ప్రీతి కదా, ఇష్టం కదా మన పిల్లలకి క్యాడ్బరీ చాక్లెట్ లాగా, డైరీ మిల్క్ లాగా.
అవునవును. అవును. అదే. <laughs>
కానీ ఇక్కడ ఉండవట చీమలు,
ఉండవు. ఓకే. హుహు.
ఈగలు ముసరవట అసలు.
హుహు. ఓహో!
మరి ఈ క్షేత్ర మహిమ అది, ఈ mangalagiri పానకాల స్వామి యొక్క మహిమ. అదేవిధంగా ఇక్కడ మీకు తెలుసు కదా, పానకం ఎంత పోస్తే అంత సగం మనకు వస్తుందట.
అవును. ఆ! మనకొస్తుందంట. అవును.
అదే మనకి తీర్థంగా ఇస్తారట, మనకు ప్రసాదంగా.
అవును. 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 అవును.
అది చూద్దాం. నేను ఫస్ట్ టైం mangalagiri రావడం, మీరు కూడా కదా?
అవునండి. అవును. First time.
Okay, వెళ్ళి చూద్దాం.
వివృతాస్యం త్రినయనం శరదిందు సమప్రభం లక్ష్మ్యాలింగితవామాంగం విభూతిభిరుపాశ్రితం చతుర్భుజం కోమ.
ఫ్రెండ్స్, ఇక్కడ అభయ శ్రీచక్ర సహిత అభయ దుర్గా దేవాలయం ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే సినిమా నిర్మాతలు కానీ దర్శకులు కానీ వచ్చి ఇక్కడ మొక్కుతారట. అదేవిధంగా సాధారణ ప్రజలు, సామాన్య భక్తులు కూడా వచ్చి ఇక్కడ తమ కోరికలు అమ్మవారికి, అభయ దుర్గాదేవి గారికి విన్నవిస్తారట. అవన్నీ తీరుతాయని ఇక్కడ పూజారి గారు చెప్తున్నారు. అలాగే చాలామంది సినిమా ప్రేమికులు, మన సినిమా ప్రేమికులు కూడా వచ్చి ఇక్కడ మొక్కుతారట. మళ్ళీ మళ్ళీ నడక ప్రారంభించాం,
అయిపోయింది కూడా వచ్చేస్తున్నాము.
వచ్చేసాం ఫ్రెండ్స్.
తెలిసి.
ఇదే గుడి, వచ్చేసాం ఫ్రెండ్స్. ఆ కింద నుంచి మనం పైకి వచ్చాం చూడండి. ఇదే లోపల గుడి. ఇక్కడి నుంచే గుడి లోపలికి వెళ్ళాలి. మొత్తానికి వచ్చేసాం స్వామి. ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసాం పానకాల స్వామి దర్శనానికి. మేము పానకం వేయడానికి కూడా టికెట్ తీసుకున్నాం. ఒక్కో టికెట్ 100 రూపాయలు కదా సోదరా?
రూ. 100.
అంతరాలయానికి మళ్ళీ ఒక 10 రూపాయలు, మొత్తం 110 రూపాయలు వెళ్తే గర్భాలయంలో పానకం పోయొచ్చు. అంటే మన పేరు మీద అదే ప్రసాదంగా ఇస్తారు. చూద్దాం.
ఫస్ట్ టైం స్వామి దర్శనం.
जङ्घे पातु धरा भारा हर्ता योऽसौ नृकेशरी। सुरराज्यप्रदः पातु पादौ मे नृहरीश्वरः। सहस्रशीर्षा पुरुषः पातु मे सर्वशस्तनुम्। महोग्रः पूर्वतः पातु महावीराग्रजोऽग्नितः। महाविष्णुर्दक्षिणे तु महाज्वालस्तु नैऋतौ। पश्चिमे पातु सर्वेशो दिशि मे सर्वतोमुखः। नरसिंहः पातु वायव्याम् सौम्याम् भीषणविग्रहः। ईशान्याम् पातु भद्रो मे सर्वमङ्गलदायकः। संसारभयदः पातु मृत्योर्मृत्युर्नृकेसरी। इदम् नरसिंहकवचम् प्रह्लादमुखमण्डितम्। भक्तिमान् यः पठे नित्यम् सर्वपापैः प्रमुच्यते। पुत्रवान् धनवान् लोके दीर्घायुरुपजायते। यम् यम् कामयते कामम् तम् तम् प्राप्नोत्य संशयम्। सर्वत्र जयमाप्नोति सर्वत्र विजयी भवेत्। भूम्यन्तरिक्षदिव्यानाम् ग्रहाणाम् विनिवारणम्। वृश्चिकोरगसम्भूत विशापहरणम् परम्। ब्रह्मराक्षसयक्षाणाम् दूरोत्सारणकारणम्। भूर्जे वा तालपत्रे वा कवचम् लिखितम् शुभम्। करमूले धृतम् येन सिद्ध्येयुः कर्म सिद्धयः। देवासुरमनुष्येषु स्वम् स्वम् एव जयम् लभेत्। एकसन्ध्यम् त्रिसन्ध्यम् वा यः पठे नियतो नरः। सर्वमङ्गलमाङ्गल्यम् भुक्तिम् मुक्तिम् च विन्दति। 32 सहस्राणि पठे शुद्धात्मविर्नृभिः। कवचस्यास्य मन्त्रस्य मन्त्रसिद्धिः प्रजायते। अनेन मन्त्रराजेन कृत्वा भस्माभिमन्त्रणम्। तिलकम् बिभ्र्याद्यस्तु तस्य ग्रहभयम् हरेत्। त्रिवारम् जपमानस्तु दत्तम् वार्याभिमन्त्र्य च। प्राशयेद्यम् नरम् मन्त्रम् नृसिंहद्या।
ఫ్రెండ్స్, పానకాల స్వామివారికి పానకాలు సమర్పించాం. ఇప్పుడు రాజ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. ఈ పైన సోదరా, బ్రహ్మాండమైన దర్శనం అయింది కదా.
అన్న చాలా చాలా బాగా జరిగిందండి దర్శనం.
పానకం ఒక బిందెతోటి పానకం బాగుంది, లోపల ఆ దర్శనం చాలా బాగుంది.
పానకం చాలా బాగుంది. లోపల
శంఖంతో పోసి మిగిలింది మనకి ఇచ్చారు.
ఓకే. అవునన్న, అవును అవును అవును
మంచి దర్శనం అయింది. లోపల వీడియో తీయకూడదు కాబట్టి మనం పాటించాలి కదా temple వాళ్ళ రూల్స్, అందుకని వీడియో తీయలేదు.
అవును అవును
కానీ చాలా బాగుంది. అక్కడి నుంచి రాజ్యలక్ష్మి అమ్మవారి దర్శనం కూడా బాగా జరిగింది.
అవును బాగా.
ఎప్పుడైనా ఫ్రెండ్స్ mangalagiri వచ్చినప్పుడు పానకాల స్వామిని, కింద ఉన్న దిగువ స్వామిని, దిగువ సన్నిధి, ఎగువ సన్నిధి అంటారు, రెండు ఆలయాలను దర్శించండి.
ఎగువ
Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. kastajeevi vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న గంట గుర్తుకే.
మన ఓటు
కిందకి మళ్ళీ మెట్లు దిగుతున్నాం ఫ్రెండ్స్. సోదరా, ఇక్కడ గొప్ప విశేషం గమనించారా?
అన్న అన్న
ఎక్కినప్పుడు ఎన్ని మెట్లు ఉన్నాయో దిగేటప్పుడు కూడా అన్ని మెట్లు ఉన్నాయి.
నిజంగా ఏదో విశేషం అన్నట్టుగా ఫీలింగ్. మంచి రియాక్షన్స్ ఇస్తాడు రాజేష్ భయ్య.